మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండవ బహుమతి 20,000 రూపాయలు, మూడవ బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 5,000 రూపాయలు. కౌతాళం మండల స్థాయి గిరక పోటీ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి బండలాగుడుకు ఒంగోలు పశు పోషకులకు తెలియచేయడం ఏమనగా, రేపు అది బాపూరు ప్రాంతంలో కూడా 15, 16 తారీఖులో కూడా బల ప్రదర్శన ఉందండి. మీరు ఆ యొక్క గ్రామ రైతు సోదరులు సంప్రదిస్తే రేపు మీరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనొచ్చు.
కురుబరు
15, 16 తారీఖు. ముందు జరుగు, వెనక జరుగు అంటే ఏం చేస్తాం? వాళ్ళందరూ కూడా చెప్తాం. ఎద్దులకు మాటలు రావు, మీరు గమనించండి. Thank you. నాయన కూడా అడ్డం పోండి. అన్న, మీరు కూడా కెమెరామ్యాన్, మీ పేరేం పేరప్ప కెమెరామ్యాన్? రామంజన్న, జాగ్రత్త ఉండప్ప, ఎద్దు ఏందో ఎగిరిపోతుందంట. అందరు సైడ్ పోండి.
ముందు క్లాస్ వస్తుంది.
అందరు సైడ్ పోండి అన్న, సైడ్ పోండి. ఓకే, ఎందుకంటే రేపు మండల స్థాయి ఎద్దులతో మంచిగా మన గ్రామం నుంచి ప్రైజ్ కొట్టుకోరావాలంటే ఈ రోజు చక్కగా జరుపుకోవాలి ఈ యొక్క కార్యక్రమం.